ట్రోల్స్ ఇవన్నీ వచ్చినప్పుడు ఎందుకురా ఈ రాజకీయం, ఈ రాజకీయం నాకు అవసరమా అని ఎప్పుడైనా బాధపడిన సందర్భం లేదంట. అంటే రాళ్ళు పడుతుంటాయి రాజకీయాల్లో ఉన్నప్పుడు, పూలు పడుతుంటాయి, అంటే రెండు సమానంగా చూస్తారంటారు. సింగనమల సెంటిమెంట్ అనేది ఉంది, ఎందుకంటే సింగనమల గెలిస్తే గవర్నమెంట్ కూడా వస్తుంది అనేది, అంటే ఈ సెంటిమెంట్ నిజం చేయబోతున్నారు మీరు? సో ఆగండి, చాలా నేను చెప్తా, బహిరంగంగా క్షమాపణ చెప్తున్నాను మేడం.
మేమంతా కూడా చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా కూడా మేము అవన్నీ కూడా తొలగించుకున్నాము.
సింగనమల TDP ఎమ్మెల్యే అభ్యర్థి బండారు శ్రావణి గారు బుక్కరాయ సముద్రం మండలం వెంకటాపురం గ్రామంలో ప్రచారం చేస్తున్నారు. అసలు ఈ ప్రచారంలో భాగంగా ప్రజల నుంచి ఎలాంటి సమస్యలు తమ దృష్టికి వస్తున్నాయి, ప్రజల స్పందన ఎలా ఉంది అనేది బండారు శ్రావణి గారిని అడిగి తెలుసుకుందాం. మేడం నమస్తే, ఎట్లుంది మేడం స్పందన ప్రజల్లో?
నమస్తే అండి. చాలా అద్భుతంగా ఉందండి. 5 సంవత్సరాల ప్రజా వ్యతిరేక పరిపాలనను ప్రజలందరూ కూడా విసిగిపోయి సర్ వైఎస్ఆర్సీపీ ఫ్యాన్ రెక్కలను మర్చే సమయం ఆసన్నమైందని ప్రజలు సైతము చిన్న బిడ్డల నుంచి అవ్వ తాతయ్యల వరకు అందరూ కూడా ఇవాళ వచ్చి ప్రచార కార్యక్రమంలో ఊరు ఊరంతా కూడా ఇవాళ బయటికి వచ్చి ర్యాలీ రూపంలో నన్ను తీసుకెళ్ళి ఆశీర్వదిస్తూ ఉన్నారు. సొంత బిడ్డగా వాళ్ళు నన్ను భావించి ఈ 5 సంవత్సరాలు కూడా ఓడిపోయినప్పటికీ కూడా ఎన్ని కష్టాలు పడుతున్నారో వాళ్ళు కూడా ఒక ఆడబిడ్డగా వాళ్ళందరూ కూడా నాకు సపోర్ట్గా ముందుకు రావడం, అదేవిధంగా ఈ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అరాచకాల్ని, ముఖ్యంగా మనం ఇప్పుడు ఉన్నది ఎస్సీ కాలనీలో అండి. మీరు చూసుకుంటే మనం వేసిన రోడ్లే ఇవన్నీ, తెలుగుదేశం హయాంలో వేసిన రోడ్ల మీద ఇప్పటి వరకు కూడా వాళ్ళు మళ్ళీ రోడ్లు మరమ్మతులు చేయలేని పరిస్థితి, చుక్క నీటి లేని పరిస్థితిని చూస్తూ ఉన్నాము. ఇక్కడ చాలామంది బోర్లు వేసుకున్నా కూడా బోర్లు ఎండిపోయిన పరిస్థితి, చాలామంది యువత కూడా ఇవాళ మాకు పంటలకి నీళ్లు కూడా వదలలేని పరిస్థితిని మేము చూస్తున్నాము. మాకు ఎక్కువ ఇక్కడ వేరుశనగ మేమంతా కూడా పండించుకుంటూ ఉంటాము. వేరుశనగకి నిరంతరం నీళ్ళు అవసరం పడుతుంది. కానీ ఇప్పటి వరకు కూడా మేమంతా బయట నుంచి తెప్పించుకున్న నీళ్ళు తప్పించి మాకు హక్కుగా రావాల్సిన నీళ్ళు కాలువకు కూడా వదలలేని పరిస్థితి ఉందని వాళ్ళ బాధలన్నీ కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రానున్నది కూటమి ప్రభుత్వము, మా బిడ్డని మేము ఆశీర్వదిస్తామని ప్రతి ఒక్కరు కూడా ఇవాళ వచ్చి ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మేము ప్రభుత్వం ఏర్పడిన వెంటనే బాబు సూపర్ 6 పథకాలను కూడా వాళ్ళకి ప్రతి కుటుంబానికి అందే విధంగా కూడా మేమంతా కూడా కృషి చేస్తామని వాళ్ళందరికీ కూడా హామీ ఇవ్వడం జరుగుతూ ఉందండి.
మేడం ముఖ్యంగా ఈ ఎండలు చూస్తుంటే, ఈ ఎండలు కావచ్చు, మీ మీద గాసిప్స్, కొన్ని ట్రోల్స్ ఇవన్నీ వచ్చినప్పుడు ఎందుకురా ఈ రాజకీయం, ఈ రాజకీయం నాకు అవసరమా అని ఎప్పుడైనా బాధపడిన సందర్భం లేదంటారా?
లేదండి, అది మామూలే. మేము ఆ మహిళలం ఏ రంగంలోనైనా ఇలాంటి ఛాలెంజెస్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. చిన్నది కూడా పట్టుకొని మేము భవిష్యత్తు నాశనం చేసుకో పరిస్థితి లేదు. ఎవరో ఒకరు మాట్లాడుతూ ఉంటారు, మేము 10 మెట్లు ఎక్కేవద్దు వెనక్కి లాగే పరిస్థితే ఉంటుంది. అది ఏ రంగంలోనైనా ఉంటుంది. ముఖ్యంగా రాజకీయ రంగంలో మహిళలకి స్థానం కలిగించే పరిస్థితి ఎక్కువ ఉండదు.
కానీ teludu desam party అండా మాకు చాలా బలంగా ఉంది. ఇప్పుడు మాకు తోడు JANASENA, BJP వచ్చింది. సో ఎలాంటి విమర్శలైనా, ఎలాంటి ట్రోల్స్నైనా మేమంతా కూడా ధైర్యంగా ముందుకెళ్ళి ఎదుర్కొని పరిస్థితి ప్రజల్లోకి వెళ్తున్నామంటే ప్రజలు పడుతున్న బాధల కంటే ఇవి ఎక్కువ కాదండి. మీరు చూసుకుంటే గవర్నమెంట్ నుంచి వాళ్ళు ఎన్ని బాధలు పడుతున్నారు. బీద బిక్కి అంటే బడుగు బలహీన వర్గాలకు కూడా ఎక్కడ సంక్షేమం లేకుండా పూటకి కూడు కూడా లేని పరిస్థితిని చూస్తూ ఉన్నాం. అట్లాంటి బాధల కంటే మా మీద విమర్శలు, మా మీద చేసే ట్రోల్స్ అవన్నీ కూడా చాలా చిన్నగా కనిపిస్తాయండి మాకు. మా లక్ష్యం ఒకటే, ప్రజలకు పనిచేయాలి, teludu desam party జెండా ఎగరేయాలి, దానికి మేము ఏం చేయాలి, మా గోల్ ఒకటే కనిపిస్తుంది. దారిలో వచ్చే ముళ్ళులన్నీ కూడా మాకు అన్నీ కూడా మామూలే అండి అవి.
అంటే రాళ్ళు పడుతుంటాయి రాజకీయాల్లో ఉన్నప్పుడు, పూలు పడుతుంటాయి, అంటే రెండు సమానంగా చూస్తారంటారు.
డెఫినెట్గా అండి. ఇప్పుడు మంచి చేస్తే పూలు పడతాయి, చెడు చేస్తే రాళ్ళు పడతాయి. ఈ మధ్యలో నాకు నచ్చని వాళ్ళు ఉంటారు, అందరికీ నేను నచ్చాలని ఏమీ ఇది లేదు. 100% శాతం అందరూ ఆశీర్వదించే పరిస్థితి ఎవరికి ఎవరి మీద ఉండదు. సొంత కుటుంబంలోనే మేమంతా కూడా చిన్న చిన్న విభేదాలు ఉంటా ఉంటాయి. అలాంటిది ఇంత జనాభా ఉన్న పరిస్థితుల్లో ఒక రంగంలోకి మనం ముందుకెళ్ళి ఎక్సెల్ అవ్వాలంటే చాలా ఒడిదుడుకులు ఉంటాయి. అవన్నీ దాటుకొని మేమంతా కూడా ఒక స్థానాన్ని చేరుకోవాలని మా గమ్యం ఒకటే గుర్తుంటుందండి. గోల్ సింగనమల ఎమ్మెల్యే అవ్వాలి, తెలుగుదేశం జెండాని ఎగరేసాలి. దాన్ని మేము ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ప్రజల నాకు ఈ 5 సంవత్సరాలు కూడా నా గోల్ తప్ప నాకు ఏది కనిపించలేదు. మా అమ్మ నాన్న, మాకు సపోర్ట్ చేస్తున్న కార్యకర్తలు కానీ ప్రజలు కానీ నాకు వీళ్ళొచ్చే ఆశీర్వాదమే ఎక్కువ ఉంది.
సింగనమల సెంటిమెంట్ అనేది ఉంది, ఎందుకంటే సింగనమల గెలిస్తే గవర్నమెంట్ కూడా వస్తుందనేది, అంటే ఈ సెంటిమెంట్ నిజం చేయబోతున్నారా మీరు?
100% అండి, 100కి 100% మేమంతా కూడా అది ఆ సెంటిమెంట్ని మేము నిరూపించే బాధ్యత మేము తీసుకుంటున్నాము. ఖచ్చితంగా అదొక అదృష్టం అండి మాకు, సింగనమలకి అదొక అదృష్టము. ఖచ్చితంగా ముందు నుంచి కూడా మీరు చూసుకుంటే సింగనమల తెలుగుదేశానికి కంచుకోట. ఎప్పుడు కూడా ఇక్కడ సింగనమలలో తెలుగుదేశం జెండా ఎగిరేసినప్పుడల్లా కూడా మాకు CHANDRABABU నాయుడు గారు అక్కడ ముఖ్యమంత్రి ఉన్నారు. ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో మేము సింగనమలలో తెలుగుదేశం జెండాని ఎగరేస్తాము. మా CHANDRABABU నాయుడు గారిని ముఖ్యమంత్రిగా మేము అసెంబ్లీకి కూడా పంపిస్తామని చెప్పి.
మేడం నా కొద్దిసేపు ముఖ్యంగా మీడియా ముందర ఒక జర్నలిస్టుపై జరిగిన దాడికి మేము కూడా వినదగున ఎవ్వరు చెప్పిన వినినంతన ఏకపడక కనికల్ల నిజము తెలిసిన అన్న ఒక పద్యం విన్నాం. ఎందుకంటే మేము కూడా మీ దగ్గర కూడా విచారించాల్సింది, ఒక జర్నలిస్టుపై జరిగిన దాడి నేను సాటి జర్నలిస్టుగా స్పందించి మీ మీద కొంచెం పెద్ద ఎత్తున ఫైర్ అయిన మాట వాస్తవం. ఈ మీడియా ముఖంగా తెలుసుకోకుండా మీ మీద అలా మాట్లాడిన దానికి నిజంగా క్షమాపణలు చెప్తున్నాం మేడం. ఆ విషయం ఇంకోటి ఏంటంటే దాడి జర్నలిస్ట్ పైన అంటే జర్నలిస్టులుగా మేము స్పందించాల్సిన బాధ్యత మా పైన ఉంటుంది. బట్ దాడి చేయడం అనేది కరెక్ట్ కాదనేది నా ఉద్దేశము. అది ఏం జరిగిందనేది నాకు తర్వాత తెలిసింది. అందుకని మీకు బహిరంగంగా క్షమాపణ చెప్తున్నాను madam.
Thank you అండి.
పార్టీలో చిన్న చిన్న అంతర్గత సమస్యలు అన్నీ కూడా సమసిపోయి కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, అందరూ కూడా ఒక తాటిపైకి వచ్చి బాగా సహకరిస్తున్నారు మేడం. మీకు
మీరంతా చూస్తున్నారండి, గత నాకు టికెట్ అనౌన్స్ అయినప్పటి నుంచి ఇవాళ వరకు కూడా ఎన్నికల ప్రచారంలో ప్రతిరోజు కూడా నేను ఏ మండలాల్లో అయితే తిరగలేకపోతున్నానో ఆ మండలాల్లో కూడా మా టూ మెన్ కమిటీ సభ్యులు కానీ, కార్యకర్తలు కానీ, నాయకులు కానీ అభ్యర్థి లేకుండా కూడా వాళ్ళు ఇవాళ ఇంటింటి ప్రచారం చేస్తున్నారంటే మీకు అక్కడే అర్థమవుతా ఉంది. ఇక్కడ మేమంతా కూడా తెలుగుదేశం జెండాని ఎగిరేసే విధంగానే కృషి చేస్తూ ఉన్నాం. మాకు ముఖ్యం Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి. ఇక్కడ మా సింగనమల నియోజకవర్గంలో సంక్షేమము, అభివృద్ధి జరగాలి. దీనికి మేము దేనికైనా ఒక 10 మెట్లు దిగైనా పని చేయడానికి మేమంతా కూడా సిద్ధమయ్యాము. మేమంతా కూడా చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా కూడా మేము అవన్నీ కూడా తొలగించుకున్నాము. అవన్నీ పక్కన పెట్టి ఇవాళ ముఖ్య ఉద్దేశము మా బాబు గారిని గెలిపించుకోవాలి. మాకు బలంగా ఇస్తున్న PAWAN KALYAN గారు కానీ, కేంద్రం సపోర్ట్ని కానీ మేమంతా కూడా ఒక గౌరవంగా భావించి ఇవాళ మేమంతా కలిసి కట్టుకొని మన సింగనమల నియోజకవర్గ ప్రజల కోసం మేమంతా ఐకమత్యంగా ఇవాళ మేమంతా కూడా ముందుకెళ్ళి ప్రచారం చేస్తున్నామండి.
చూశారు కదా, సింగనమల నియోజకవర్గం సెంటిమెంట్ ఏదైతే ఉందో ఆ సెంటిమెంట్ ఖచ్చితంగా సెంటిమెంట్ నిరూపిస్తాం. సింగనమల నియోజకవర్గంలో బండారు శ్రావణి గారు ఖచ్చితంగా అత్యధిక మెజారిటీతో గెలిచి తీరుతాం, ముఖ్యమంత్రిగా Chandrababu నాయుడును చూస్తామని బండారు శ్రావణి గారు చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ సాయితో బిహెచ్ రెడ్డి, వెంకటాపురం.